Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సరి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అండి, ప్రతి మహిళ చూడాల్సిన వీడియో అండి. ఏంటి అంటే ఉమెన్ హెల్త్. ప్రెగ్నెన్సీ అంటే ప్రతి మహిళ మహిళకి ఇది తప్పదండి. రెండు ప్రెగ్నెన్సీలు ఉండాలి. ఆ రెండు ప్రెగ్నెన్సీలు ఆపరేషన్లు అయితే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆపరేషన్లే అవుతాయి. ఆపరేషన్లు అయ్యి ఆ తర్వాత రెండు ప్రెగ్నెన్సీలు కంప్లీట్ అయ్యాక మనల్ని మనం చూసుకుంటే మనకి మనమే అసహ్యంగా అనిపిస్తాం అనమాట. పొట్ట వస్తుంది, చాలా వరకు బోన్ హెల్త్ పోతుంది, చాలా బోన్స్ వీక్ అయిపోతాయి, హెయిర్ లాస్ అయిపోతుంది, స్కిన్ పాడైపోతుంది. కానీ మన లైఫ్ ఆ తర్వాత నుంచే స్టార్ట్ అయ్యిద్ది. మనం కన్నా ఇద్దరికి లైఫ్ ఇవ్వాలి, మన హస్బెండ్ని చూసుకోవాలి, మన ఈ పుట్టింటిని చూసుకోవాలి, మెట్టింటిని చూసుకోవాలి. ఇంత బాధ్యతలు బరువులు ఒక ఆడ మనిషి మీదే ఉంటాయండి. మరి ఇవన్నీ మనం ఎలా చెయ్యాలి, ఎలా చెయ్యగలము, ఎలా చేస్తే మనం ఇదంతా సర్వే అవ్వగలము, మనం మన ఆనందంగా ఉంచుకుంటూ మన చుట్టూ ఉండే వాళ్ళని ఎలా ఆనందంగా ఉంచాలి అనేది ఇవాళ వీడియో అండి. దానికి మీకు ఏం న్యూట్రిషన్ హెల్ప్ అయ్యిద్ది, ఎలా హెల్ప్ అయ్యిద్ది అని నేను మనస్ఫూర్తిగా మీకు చెప్పాలనుకుంటున్నానండి. నాకు హెల్ప్ అయింది మీకు చూద్దాం అనుకుంటున్నాను, మీకు చెప్తాను. మరి అంతకన్నా ముందు మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. మీ ఐడీలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటనేది నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చక్కగా మీరు ఆర్డర్ చేసుకొని ఎలా వాడుకోవాలో చెప్తాను. మీకు జూమ్ క్లాసెస్ ఇస్తాను. చక్కగా జూమ్లో మీరు అన్నీ అటెండ్ అవుతూ మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గొచ్చండి. నేను లేట్ చేయకుండా మీకు అసలు ఎలా న్యూట్రిషన్ సపోర్ట్ అయ్యిద్ది, మీరు ఎలా ఈ న్యూట్రిషన్ తీసుకోవాలనేది చెప్తానండి. మీరు ఆ ఓవర్ వెయిట్ని, ఆ పొట్టని తగ్గించుకోవాలి, ఓవర్ వెయిట్ని తగ్గించుకోవాలి, మళ్ళీ మా హెయిర్ మంచిగా రావాలి, మన స్కిన్ మంచిగా రావాలి, మేము మళ్ళీ పిల్లలు పుట్టక ముందు ఎలా ఉన్నామో అలా అవ్వాలనుకుంటున్నాము, మరి మాకేం హెల్ప్ అయ్యిద్ది మేడం, ఎలా హెల్ప్ అయ్యిద్ది మేడం అని నన్ను చాలామంది చెల్లెళ్ళు అడుగుతున్నారండి. అక్క నీలాగా మేము కూడా ఉండాలి అక్క, చాలా అందంగా ఉండాలి, చాలా మంచిగా ఫ్యాషన్గా మేము కూడా డ్రెస్సులు వేసుకోవాలి, కానీ మేము చాలా పొట్టతో సీటుతో ఇబ్బంది పడుతున్నాం అక్క, మాకు కూడా హెల్ప్ చేయమని చాలామంది సిస్టర్స్ అయితే రిక్వెస్ట్గా అడుగుతున్నారండి. నిజంగా వాళ్ళందరి కోసం నేను మనస్ఫూర్తిగా ఇవాళ వీడియో చేస్తున్నానండి. వీడియో చివరి దాకా చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలంటే కాల్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుందండి, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. నేను డీటెయిల్గా మీకు వివరంగా చెప్తాను. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లకి రిప్లై ఇచ్చేంత టైం ఉండట్లేదండి, కాబట్టి మీరు నాకు వాట్సాప్ చేయండి ప్లీజ్ అండి. యూట్యూబ్ చూసే వాళ్ళైనా ఇన్స్టాగ్రామ్ చూసే వాళ్ళైనా ప్లీజ్ నాకు వాట్సాప్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పోస్ట్ చేస్తాను, కుదిరితే చూడండి. Pavani Potla వి అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ ఐడి, ఓకేనా? మీకు ఇప్పుడు ఫుల్ వీడియో చూస్తే మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియోని అటు తిప్పి చూపిస్తాను, మీకు ఏ న్యూట్రిషన్ ఇస్తాను, ఎలా ఇస్తాను అనేది, ఎలా వాడాలనేది, ఓకేనా? చూడండి, మీకు ఇచ్చే న్యూట్రిషన్ ఇదేనండి. మీరు వాడాల్సింది ఒక ఫార్ములా వన్, ఒక ప్రోటీన్, ఒక ఎఫ్రెష్, ఒక షేక్ మేట్ అండి. ఇది వాడితే చాలండి, నిజంగా మీ లైఫ్ మారిద్దండి. మారిద్దా అంటే మారిద్దండి. దీంతో పాటు మీరు మెయిన్ వాడాల్సింది women choice అండి. ఉమెన్ చాయిస్కి మించిన మంచిది ఇంకొకటి లేనంటే లేదని నేను చెప్తానండి. నాకు ఇది వాడాక నా లైఫ్ ఎంత మారిందంటేనండి నేను చెప్పలేనండి, అంత మారింది. అంతకుముందు నేను చాలా ఇబ్బంది పడేదాన్నండి. ఉమెన్ చాయిస్ ఎందుకు వాడాలి అంటే మన బాడీలో హార్మోన్ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్లే మనకు అన్నీ జరుగుతూ ఉంటాయండి. మరి హార్మోన్స్ మనం ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఈ ఉమెన్ చాయిస్ వాడి బ్యాలెన్స్ చేసుకోవచ్చండి. దాంతోపాటు మీరు చేయాల్సింది ఏంటంటే పొద్దున్న ఎలాగోగానే చక్కగా టీ కాఫీ ఆపేసి అఫ్రెష్ తాగండి. మీకు ఈ అఫ్రెష్ తాగితే టీ కాఫీ తాగాలని కుతూహలం ఉండదు, మీరు తాగకుండా మానేస్తారండి. నిజంగా నేను చెప్తున్నాను, మీకు టీ కాఫీ తా ఆపేయాలి అని ఉంటుంది, మీరు ఆపేయలేకపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ అఫ్రెష్ తీసుకోండి, మీరు టీ కాఫీ ఆపేస్తారు, మీకు చాలా వరకు అక్కడ క్యాలరీస్ మైనస్ అవుతాయి. తర్వాత టిఫిన్ ఆపేసి షేక్ తీసుకోండి. ఈ నాలుగు తీసుకోండి. ఈ నాలుగిటితో పాటు ఈ ఉమెన్ చాయిస్ తీసుకోండి. ఉమెన్ చాయిస్ డైలీ ఒకటి వేసుకోవాలండి, ఇందులో ముప్పై వస్తాయి అన్నమాట. మీరు డైలీ వన్ ఉమెన్ చాయిస్ వేసుకోవాలి. చక్కగా ఎఫ్రెష్ తాగాలి, షేక్ తాగాలి. తాగారు అంటే మంచిగా మీరు వెయిట్ లాస్ అవుతారండి, మీ స్కిన్ గ్లో అవుతుంది, మీకు హెయిర్ మంచిగా అవుతుంది, సేమ్ టైం పొట్ట తగ్గుతుంది, వెయిట్ లాస్ అవుతారు. మీరు ఇలా ఒక నైంటీ డేస్ తీసుకున్నారనుకోండి, మీకు చాలా బాగా ఉన్నవన్నీ కంట్రోల్ అయిపోతాయి, వెయిట్ లాస్ కూడా అవుతారండి. మీరు ఒకళ్ళకి మీరు ఒకళ్ళ మీద ఆధారపడటం కాదు, మీ మీదే నలుగురు ఆధారపడేలాగా మీరు తయారవుతారనమాట. మనం ఆడవాళ్ళుగా మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే మనం ఆరోగ్యంగా మనం హెల్తీగా ఉంటేనే మన ఇల్లు ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుంది. మనం అన్హెల్తీగా ఉంటే మన ఇల్లు కూడా అలాగే ఉంటుంది, మన బ్రెయిన్ ఎలా ఉందో మన ఇల్లు కూడా అలాగే ఉంటుంది. మెయిన్ వెయిట్ లాస్లో కీ రోల్ ప్లే చేసేది ఏంటి అంటే హార్మోన్స్ అండి. ఆ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే మీరు ఉమెన్ చాయిస్ని వాడినట్లయితే మీ హార్మోన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయండి. ఇది ఏ వయసు వాడు వాళ్ళు వాడాలి అంటే పదహారేళ్ళు దాటిన వాళ్ళ కాడి నుంచి మీరు ఏ ఏజ్ అయినా సరే, అంటే మీకు అరవై ఏళ్ళు వచ్చినా మీరు వాడొచ్చండి. మీరు వాడాలి అనుకుంటే ఇది ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే అవాయిడ్ చేయాలి. ప్రెగ్నెన్సీ లేదు నార్మల్గానే ఉన్నాం అనుకున్న వాళ్ళందరూ వాడొచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. ఆడవాళ్ళు వాడదగ్గ మెయిన్ మెయిన్ హెర్బల్ లైఫ్లో ఉండే సప్లిమెంట్ ఉమెన్ చాయిస్. దీంతో పాటు ఈ బేసిక్ సెట్ తీసుకున్నట్లయితే మీకు చాలా చాలా హెల్ప్ అయిద్దండి. మెయిన్ ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్లే మనకి ఇబ్బందులు అన్నీ వస్తాయి, అవన్నీ పోవాలి. మేము కూడా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, హ్యాపీగా హెల్తీగా ఉండాలి, మేము నలుగురికి ఆదర్శంగా ఉండాలి అనుకుంటున్నారా? ఈ ప్రోగ్రామ్ తీసుకోండి. ఈ ప్రోగ్రామ్ ఎక్కడ దొరికిద్ది, ఎలా దొరికిద్దో తెలియదు అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, నేను చక్కగా చెప్తానండి. మీకు కస్టమర్ ఐడి ఇచ్చి మిమ్మల్ని గైడ్ చేస్తాను. ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్తో, డైట్ ప్లాన్స్తో, వెయిట్ లాస్తో మీరు చక్కగా హ్యాపీగా ఉండొచ్చండి. మీకు డైలీ వర్కౌట్స్ ఉంటాయి, న్యూట్రిషన్ క్లాస్ ఉంటుంది, హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటుంది, డౌట్ సెక్షన్ ఉంటుంది. ఇవన్నీ జూమ్లో వస్తాయి అనమాట. ఇవన్నీ చూసుకుంటూ మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. మీరు నలుగురికి హెల్ప్ చేసేలా ఉండాలనేది ఒక్కటే నా నా గోల్ అండి. ఎందుకంటే నేను ఒకప్పుడు ఇలా అన్ని బాధలు పడ్డాను, ఇప్పుడు హ్యాపీగా ఉన్నానండి. మీరు కూడా నాలా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా బేసిక్ కొంచెంతో కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. స్టార్ట్ చేసినట్లయితే మీరు హ్యాపీగా హెల్తీగా ఉంటారండి. మీరు ఒక్క సెట్ నా మాట విని ఒక్క సెట్ వాడి చూడండి, మీకు ఎంత రిజల్ట్ వస్తుందో దాన్ని బట్టి మీరే తెలుసుకోవచ్చండి. మీకు మరి ఇది వాడాలని ఉంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి. నేను చక్కగా మీకు మొత్తం ప్రోగ్రామ్ ఎలా ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అడిగిన వెంటనే నేను రిప్లై ఇస్తాను వాట్సాప్లో. ప్రోగ్రామ్ ఎలా, ఐడి ఎలా, అంతా అదంతా తీసుకొని మీరు చక్కగా స్టార్ట్ చేయొచ్చు అనమాట. మరి ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది పావని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదొక్కటి మన మెయిన్ ఎజెండా అనమాట. సాయిబాబా ఆశీస్సులతో మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆడవాళ్ళమందరం ఆరోగ్యంగా ఉందాం, ప్రపంచాన్ని ఆరోగ్యంగా ఉంచుదామండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. Bye bye.